Janavari ఇరవై తొమ్మిదవ తారీఖు బుధవారం రోజున మౌని అమావాస్య రానుంది. ఈ అమావాస్య చాలా శక్తివంతమైనటువంటిది. ఈ అమావాస్య రోజున ఒకే ఒక్క mandaram akutho ఈ పరిహారం చేస్తే చాలు, కటిక దరిద్రుడు కూడా ధనవంతునిగా మారుతారు. ఇక దరిద్రాలు పూర్తిగా తొలగిపోతాయి. కష్టాలు అనేవి ఖచ్చితంగా తొలగిపోయి అదృష్టమైతే కలిసి వస్తుంది. మన జాతకంలో ఉండేటటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. మనకు జీవితంలో కావలసినంత ధనం వస్తుంది. సుఖం, సంతోషం, ఐశ్వర్యం, ఆనందం అన్నీ కూడా కలిసి వస్తాయి. ఆరోగ్యకరమైనటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటాము. అదృష్టం అనేది ఖచ్చితంగా మనల్ని వరిస్తుంది. ముఖ్యంగా మన చుట్టూ ఎలాంటి దుష్టశక్తులు ఉన్నా తొలగిపోతాయి. mandaram ఆకు అనేది చాలా పవిత్రమైనటువంటిది. mandaram akutho చేసే పరిహారాలు అన్నీ కూడా ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తాయి. mandaram చెట్టు ఇంట్లో ఉండటం కూడా లక్ష్మీదేవి రాకకు చిహ్నంగా భావించబడుతుంది. ముఖ్యంగా అమావాస్య అంటే చాలా పవిత్రమైనటువంటిది. అందులోనూ మౌని అమావాస్య ఇంకా పవిత్రమైనటువంటిది. మనకు శాస్త్రాల ప్రకారం చూసుకున్నట్లు అయితే అమావాస్యకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. అమావాస్య రోజుల్లో చేసేటటువంటి కొన్ని పరిహారాలకి మంచి ఫలితం కూడా ఉంటుంది. అమావాస్య రోజున మనం ఎలాంటి పరిహారాలు చేసినా ఖచ్చితంగా మనకి మంచి ఫలితం అయితే ఉంటుంది. అమావాస్య రోజుల్లో చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మన జీవితంలో నుండి కష్టాలను తొలగిస్తూ ఉంటుంది. ఇక మనకు అమావాస్య రోజుల్లో చేసేటటువంటి ఈ పరిహారాలు అన్నీ కూడా మన దరిద్రాలను తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. ముఖ్యంగా మనకే తెలియకుండా మన చుట్టూ ఎన్నో రకాల దుష్టశక్తులు ఉంటూ ఉంటాయి. ఈ దుష్టశక్తుల ప్రభావం వల్ల మన జీవితంలో కష్టాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. దుష్టశక్తుల ప్రభావం ఎప్పుడైతే ఎక్కువ అవుతుందో ఆ దుష్టశక్తుల ప్రభావం వల్ల అన్ని రకాల దరిద్రాలు తొలగిపోయి అదృష్టమైతే ఖచ్చితంగా కలిసి వస్తుంది. మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ఇక మనం కోరుకున్నంత ఐశ్వర్యం అయితే వస్తుంది. మనకు ఎప్పుడైనా సరే మన జీవితంలో అదృష్టం కలిసి రావాలి అన్నా, ఆర్థికంగా మనం బాగుపడాలి అన్నా ముందుగా మన చుట్టూ ఉండేటటువంటి కొన్ని రకాల దుష్టశక్తుల ప్రభావాలు తొలగిపోవాలి. అంటే మన కంటికే కనిపించకుండా ఎన్నో రకాల దుష్టశక్తులు మన చుట్టూరా ఉంటూ ఉంటాయి. వాటి నుండి ఎప్పుడైతే మనం విముక్తిని పొందుతామో అప్పుడే మనకు జీవితంలో సుఖము, సంతోషము లభిస్తాయి, అదృష్టము కలిసి వస్తుంది. ఆర్థికంగా మనకు మంచి అంటే లాభం ఉంటుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజుల్లో చాలామంది ఆర్థిక సమస్యలతోనే బాధపడుతూ ఉన్నారు. ఆర్థికంగా తాము జీవితంలో ఎంత ఎదగాలి అని ప్రయత్నించినా, ఎన్నో రకాల పనులను చేసినా, ఎంత కష్టపడినా సరే ఆ కష్టాలు అన్నీ కూడా ఖచ్చితంగా తీరిపోవాలి అనుకుంటారు. అయితే ఆ కష్టాలను తీర్చేయాలి అంటే ఈ పరిహారానికి అంతటి శక్తి అనేది ఉంటుంది. అయితే ఈ పరిహారం అనేది పరిహార శాస్త్రంలో పొందుపరిచినటువంటి పరిహారం. అంటే ఈ పరిహారం ఎంతోమంది చేసి మంచి ఫలితాన్ని పొందిన తర్వాతే దీనిని పరిహార శాస్త్రంలో పొందుపరిచారు. అలాంటి ఒక ఈ యొక్క పరిహారం అనేది కేవలం mandaram akutho cheste సరిపోతుంది. mandaram ఆకు నిజానికి చాలా అంటే చాలా పవర్ఫుల్ అని చెప్పుకోవచ్చు. మన భారతీయ సంస్కృతి ప్రకారం చెట్లను పూజిస్తూ ఉంటాము. చెట్లను పూజించటంతో పాటు కొన్ని రకాల చెట్ల యొక్క ఆకులతో కూడా పూజలు చేస్తూ ఉంటాము. ఎందుకంటే చెట్లు సాక్షాత్తు లక్ష్మీదేవి యొక్క స్వరూపంగా భావించబడుతూ ఉంటాయి. అయితే అందులో కొన్ని రకాల చెట్లకి మంచి అంటే శక్తి అనేది ఉంటుంది. అసలు చెట్లు లక్ష్మీదేవికి ఎందుకు ఇష్టం అంటే చెట్లు అనేవి మన అంటే అమ్మవారు ఎప్పుడైతే ఆ పాలసముద్రం నుండి ఉద్భవిస్తూ ఉన్నారో, అంటే క్షీరసాగర మథనం జరిగిన తర్వాత లక్ష్మీదేవి పాలసముద్రం నుండి ఉద్భవించినప్పుడు అమ్మవారితో పాటు కొన్ని రకాల కల్ప వృక్షాలు కూడా జన్మించాయి. అలా కల్ప వృక్షాలు పుట్టడం వల్ల ఆ వృక్షాలకి చాలా ఎక్కువ శక్తి అనేది ఉంటుంది. ఈ కల్ప వృక్షాలు అనేవి మన జీవితంలో నుండి కష్టాలను తొలగిస్తాయి. కల్ప వృక్షాలు అత్యంత శక్తివంతమైనటువంటివి. అయితే కల్ప వృక్షాలు చాలా శక్తివంతమైనటువంటివి. అందులో కొన్ని రకాల వృక్షాలు ఇంకా శక్తివంతమైనటువంటివి. అందులో mandaram చెట్టు కూడా ఒకటి. కనుక అమ్మవారితో పాటు పుట్టినటువంటి ఈ చెట్లకి అంతటి శక్తి అనేది ఉంటుంది. ఈ చెట్టు యొక్క ఆకులకి అంతే శక్తి అనేది ఉంటుంది. కాబట్టి మౌని అమావాస్య రోజున, అమావాస్య అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. రాత్రి సమయంలో అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారం చేస్తుంది. ఆ సమయంలో ఎవరైనా సరే సింహద్వారానికి ఎడమవైపున దీపాన్ని వెలిగించాలి. లేదా సింహద్వారానికి ఎడమవైపున డోరు పక్కన రాగి చెంబులో నీటిని పోసి ఆ నీటిలో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరం, రూపాయి కాయిన్ ఇవన్నీ కూడా పెట్టాలి. ఇవన్నీ వేసి దానిని డోరు పక్కన పెట్టాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా కష్టాలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా మనం బాగుంటాము. ఆర్థిక పరిస్థితి బాగుపడుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ఆరోగ్యంగా ఉంటాము. కుటుంబంలో ఉండేటటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. కుటుంబ పరంగా మనం ఎంతో బాగుంటాము అని చెప్పుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే జీవితంలో ఎదగాలి అంటే ముందు మనకు ఆర్థికంగా కష్టాలు తొలగిపోవాలి, ఆర్థిక సమస్యలు తొలగిపోవాలి. అంటే ముఖ్యంగా మన ఆర్థిక సమస్యలకి కారణం దుష్టశక్తులు. దుష్టశక్తులు ఎప్పుడైతే మన ఇంట్లో ఉంటాయో, అలానే దుష్టశక్తుల యొక్క అంటే చెడు ప్రభావం, చెడు గాలి లేదా నరదృష్టి, ఇవి ఎప్పుడైతే మనకు ఉంటాయో అప్పటి నుండి మన ఎదుగుదల అనేది ఆగిపోతుంది. మనం జీవితంలో ఎదగలేము, కష్టాలు ఎక్కువవుతూ ఉంటాయి, అదృష్టం అనేది కలిసి రాదు, ఆర్థికంగా మనం చాలా నష్టపోవలసి వస్తుంది.
ఇలా మనకు ప్రతి సమస్యకి కారణమవుతుంది దుష్టశక్తుల చెడు ప్రభావం. ఈ చెడు ప్రభావాన్ని ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడే మనకు జీవితంలో అనేక రకాల ధన మార్గాలు తెరుచుకుంటాయి, సంపాదించడానికి మార్గాలు తెరుచుకుంటాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఆర్థికంగా మనం ఎదగగలుగుతాము. జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కష్టాలు, దరిద్రాలు, పా అన్ని రకాలు అంటే మనం తెలిసి తెలియక చేసిన పాపాలు అవి కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. ఉదయం నిద్ర లేచిన వెంటనే ఇల్లు వాకిలి శుభ్రం చేయాలి. తరువాత ఇంట్లో ధూపం వేయాలి. ఎప్పుడైనా అమావాస్య రోజుల్లో ఇంట్లో ధూపం వేస్తే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలానే ఒకవేళ మన ఇంట్లో ఏదైనా చెడు శక్తి ఉన్నా, జ్యేష్ఠాదేవి ఉన్నా సరే తొలగిపోతుంది. కనుక అమావాస్య రోజున ఇంట్లో ధూపం వేయటం మర్చిపోవద్దు. ఇంట్లో ధూపం వేసిన తర్వాత మనం కొన్ని అంటే పాటించవలసి ఉంటుంది, కొన్ని నియమాలను పాటించాలి. అమావాస్య రోజున ఇంట్లో ధూపం వేశాక ఇల్లుని శుభ్రం చేసి ధూపం వేసి బయట వాకిలిని శుభ్రం చేసి ముగ్గులు పెట్టాలి. తరువాత తలార స్నానం ఆచరించాలి. ఇలా స్నానం ఆచరించిన తరువాత ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో కొంచెం రాళ్ళ ఉప్పుని వేసుకొని చిటికెడు పసుపుని వేసుకొని చేయాలి. పసుపు అనేది యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. పసుపు లక్ష్మీదేవికి అతి ప్రీతికరమైనటువంటిది. అలానే పసుపు అనేది మనకు రాబోయే కొన్ని సమస్యలను తొలగిస్తూ ఉంటుంది. పసుపు అనేది అత్యంత శక్తివంతమైనటువంటిది. ముఖ్యంగా పసుపు అంటే చాలా పవిత్రమైనటువంటిది. కనుక పసుపుని మనం స్నానం చేసే నీటిలో వేసుకుంటే మన శరీరంపై ఉన్నటువంటి చెడు క్రిములు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా మన శరీరంపై ఏదైతే చిన్న చిన్న సూక్ష్మజీవులు ఉంటాయో అవి కూడా తొలగిపోతాయి. ఇక అదేవిధంగా మన జీవితంలో నుండి కష్టాన్ని కష్టం తొలగిపోవాలి అన్న, మన జీవితంలోకి అదృష్టం కలిసి రావాలి అన్న ఖచ్చితంగా మనం అమావాస్య రోజున స్నానం చేసే నీటిలో దొడ్డు ఉప్పుని వేసి చిటికెడు పసుపుని వేసి స్నానం చేసి స్నానం ఆచరించాలి. ఆ తర్వాత స్నానం ఆచరించిన తర్వాత చాలామంది అమావాస్య రోజుల్లో తెలుసో తెలియకో నల్లటి రంగు దుస్తులు, నీలి రంగు దుస్తులు వేసుకుంటారు. ఈ పొరపాటును చేస్తే గనక ఖచ్చితంగా మనిషి ఆర్థికంగా చాలా ఇబ్బంది పడతారు. ఎందుకంటే శని ప్రభావం, దుష్ప్రభావం పడుతుంది. శనీశ్వరుని యొక్క దుష్ప్రభావం అనేది పడుతుంది. శని భగవంతుని యొక్క దుష్ప్రభావం వల్ల కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, దరిద్ర బాధలు వస్తూ ఉంటాయి. కనుక శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల వల్ల శనీశ్వరుని యొక్క దుష్ప్రభావాల వల్ల కష్టాలు అన్నీ కూడా అంటే ఇంకా పెరిగిపోతూ ఉంటాయి. కష్టాలు ఇంకా మనకు ఉన్నవే కాకుండా కొత్త కొత్త సమస్యలు వచ్చి పడుతూ ఉంటాయి. కనుక శని భగవంతుని యొక్క దుష్ప్రభావాలు ఏర్పడతాయి. అమావాస్య రోజుల్లో నల్లటి రంగు దుస్తులు, నీలిరంగు దుస్తులు పొరపాటున కూడా వేసుకోకూడదు. మిగతా ఏవైనా వేసుకోవచ్చు.
మనకు దరిద్రాలు అన్నీ తొలగిపోవాలి అంటే ఖచ్చితంగా ఆ యొక్క నలుపు నీలిరంగు దుస్తులు తప్ప మిగతా ఏ దుస్తులు అయినా ధరించవచ్చు. తరువాత ఖచ్చితంగా అమావాస్య రోజున మర్చిపోకుండా కొన్ని నియమాలను పాటించాలి. ఆ నియమాలలో మొట్టమొదటిది ఏమిటి అంటే అమావాస్య రోజు మర్చిపోయి కూడా గోర్లను కట్ చేసుకోకూడదు. గోర్లను కానీ కట్ చేసుకున్నారు అంటే వారి ఇంట్లో శని భగవానుడు జ్యేష్ఠాదేవి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలానే జుట్టుని కట్ చేసుకుంటే లక్ష్మీదేవి కటాక్షం తగ్గిపోతుంది. కనుక జుట్టు లక్ష్మీదేవి ప్రతిరూపంగా భావిస్తారు కనుక జుట్టుని గోర్లని కట్ చేసుకోకూడదు. తరువాత ఈ నియమాలను పాటిస్తే మంచి ఫలితం ఉంటుంది. ముఖ్యంగా అమావాస్య రోజున ఒక చిన్న అంటే పరిహారం చేస్తే మన ఇల్లు పెరుగుతూ ఉంటుంది. సంవత్సరం అంతా కూడా ధనానికి లోటు అనేది ఉండదు. అయితే మరి మన ఇల్లు పెరగాలి అన్నా, సంవత్సరం అంతా కూడా డబ్బుకి లోటు లేకుండా ఉండాలి అన్నా ఏం చేయాలి, ఏ పరిహారం చేయాలి అంటే మనం ఒక బౌల్లోకి పెరుగును తీసుకోవాలి. పెరుగులో కొద్దిగా చక్కెరని కలపాలి. ఆ చక్కెరను కలిపిన తర్వాత దానిని మనం ఏదైనా సరే అంటే మీ ఇష్ట దైవం యొక్క ఫోటో ముందు పెట్టండి. పెరుగు చక్కెర కలిపి మీ ఇష్ట దైవం యొక్క ఫోటో ముందు పెట్టండి. అలా పెట్టేసి నమస్కరించుకోండి. తరువాత మీ యొక్క సమస్యలను చెప్పుకోండి. మీ చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోవాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీ చుట్టూ ఉండేటటువంటి దరిద్ర బాధలు తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఆ తరువాత ఆ పెరుగుని తీసుకొని ఇంట్లో ఉండేవారు అందరూ కూడా తినండి. పెరుగు అనేది ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండాలి అని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. పెరుగు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. పెరుగు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఇంట్లో పెరుగు ఉండటం ఉండటం వల్ల మన ఇల్లు అనేది ఎప్పుడూ కూడా పెరుగుతూ ఉంటుంది అని శాస్త్రవచనం. కనుక పెరుగు అనేది చాలా శక్తివంతమైనటువంటిది, లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటిది. పంచామృతాలలో ఒకటి పెరుగు. పెరుగు అనేది ఇంట్లో ఉంటే ఖచ్చితంగా ఆ ఇల్లు పెరుగుతూ ఉంటుంది. కనుక ఇలా పెరుగుతో మనం ఈ పరిహారం చేయటం వల్ల మంచి ఫలితం అయితే తప్పకుండా ఉంటుంది. మనకి ఏవైనా ఆరోగ్యపరంగా సమస్యలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. ఇక మన ఇల్లు సంపద పెరుగుతుంది. సంపాదించడానికి మంచి మంచి ఆలోచనలు కూడా వస్తాయి. సంపాదిస్తూ ఉంటాము. మన జీవితంలో నుండి కష్టాలు కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థికంగా కూడా మనం ఎదగగలుగుతాము అని చెప్పుకోవచ్చు. ఇక ఈ విధంగా ఎవరైతే పరిహారం చేస్తారో వారికి ఖచ్చితంగా సమస్యలు అనేవి తీరిపోతాయి. వారి జీవితంలోకి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక అదేవిధంగా ఈ శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఉప్పు పరిహారం చేసిన మంచి ఫలితం వస్తుంది. ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఉప్పు అనేది ఒక మట్టి పాత్రలో తీసుకోవాలి. ఆ పాత్రలో ఉప్పుని తీసుకుని అందులో తొమ్మిది లవంగాలు, కొద్దిగా పసుపు, కుంకుమ, పచ్చ కర్పూరం పెట్టి ఎవరు తొక్కని ప్రదేశంలో బీరువా కింద కానీ లేదా ఇతర ఏదైనా రహస్యమైన ప్రదేశంలో ఉప్పుని పెట్టి తర్వాత రోజు అంటే అమావాస్య అయినా మరుసటి రోజున ఆ ఉప్పు బౌల్ని తీసి ఎవరు అంటే తొక్కని ప్రదేశంలో వేసి వేస్తే సరిపోతుంది. ఇంట్లో ఉండే నెగిటివిటీని పూర్తిగా లాగేసుకుంటుంది ఉప్పు. ఇంట్లో ఉండే నెగిటివిటీని లాగేసుకోవటంలో ఉప్పు చాలా బాగా పనిచేస్తుంది. కనుక ఇంట్లో ఉండేటటువంటి చెడు శక్తిని లాగేసుకుంటుంది. ఇక మనకు డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తుల ప్రభావాన్ని కూడా తగ్గిస్తుంది దొడ్డు ఉప్పు. తరువాత మనం ఈ mandaram akutho పరిహారం చేయాలి. mandaram ఆకు అనేది చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనటువంటిది. mandaram akutho చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. mandaram ఆకు అంటే చాలా అంటే చాలా శక్తివంతమైనటువంటిది. చాలా అంటే అసలు ఎంత గొప్ప ప్రభావాన్ని చూపిస్తుందో. ఆర్థికంగా ఎవరైనా ఏ సమస్యల్లో ఉన్నా, డబ్బు అనేది చేతిలో నిలవకపోయినా, అప్పుల సమస్యలు వెంటాడుతూ ఉన్నా, ఆర్థిక సమస్యలు వెంటాడుతూ ఉన్నా, ఇలా మీకు రకరకాల సమస్యలు ఉన్నా సరే వాటి నుండి విముక్తిని పొందాలి అంటే మర్చిపోకుండా ఈ యొక్క చిన్న పరిహారం mandaram akutho చేయండి. నిజానికి mandaram చెట్లు చాలామంది ఇళ్లల్లో ఉంటూనే ఉంటాయి. mandaram చెట్టు అనేది ప్రతి ఒక్కరి ఇంట్లో ఉంటూ ఉంటుంది. mandaram akutho చేసే పరిహారాలు ఖచ్చితంగా సమస్యలను తొలగిస్తాయి. ఇక ఒక mandaram ఆకును తీసుకోవాలి. ఆ mandaram ఆకుని తీసుకున్న తర్వాత దానిపైన కొద్దిగా కందిపప్పుని పోయాలి. కందిపప్పు అనేది నిజానికి ఎంత అంటే దుష్టశక్తులను తరిమివేస్తుంది. కందిపప్పు దీపం అని కూడా ఉంటుంది మనకు శాస్త్రాల ప్రకారం, పరిహార శాస్త్ర ప్రకారం చూసుకుంటే కందిపప్పు అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటిది. కనుక ఈ కందిపప్పుని mandaram ఆకు పైన పోయాలి. తరువాత ఆ mandaram ఆకుని ఒక ప్లేటు పైన పెట్టి కందిపప్పుని పోసి mandaram ఆకు పైన ఒక దీపం వెలిగించాలి. ఇలా కందిపప్పు mandaram ఆకు దీపం అనేది చాలా అంటే ఎలాంటి దుష్టశక్తులను అయినా సరే ఇలా mandaram ఆకు పైన ఖచ్చితంగా కందిపప్పుని పోసి ఆ కందిపప్పు పైన దీపాన్ని వెలిగించండి. దానిని ఈశాన్యం దిక్కున వెలిగించండి. ఇలా వెలిగించడం వల్ల ఖచ్చితంగా కటిక దరిద్రాలు తొలగిపోతాయి. కటిక దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయి. జీవితంలో నుండి అన్ని రకాల దరిద్రాలు తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా మౌని అమావాస్య రోజున కందిపప్పుతో ఎలా దీపం వెలిగించాలి, mandaram akutho ఎలాంటి పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.